మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పింఛను, వికలాంగులకైతే మూడు వేలు ఇస్తా ఉండేది పింఛను ఆరు వేల రూపాయలు చేస్తూ, కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్కు పదివేలు ఉండే రూపాయలు పింఛను పదిహేను వేల రూపాయలు చేస్తూ, అలాగే శాశ్వతంగా ఆరోగ్యం బాగాలేక మంచాల మీద ఉండేటోళ్ళకు పదిహేను వేల రూపాయలు చేస్తూ, పింఛన్ల పింఛన్ల కిందనే దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పంచటం జరుగుతూ ఉంది. గత గత ప్రభుత్వాలకు భిన్నంగా గత ప్రభుత్వాలకు భిన్నంగా పేద సాదా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు పార్టీలో ఉండే క్యాడరు ఎంపీ కాడ నుంచి మినిస్టర్ల కాడ నుంచి చిన్న కార్యకర్త కూడా ప్రజల్లోకి పోయి ప్రజల బాగోగులు చూడాలని ఆదేశాలు జారీ చేసి పనిచేయించే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మనం అందరము రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి, మనము భావితరాల అభివృద్ధి, భావితరాల భవిష్యత్తు కోసము మనం అందరము ఆలోచించాలా, మనమంతా పని చేయాలా అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము మనకు రాష్ట్రంలో చిరస్థాయిగా ఉండాలి. ఎందుకంటే రాష్ట్రం ఈరోజు అన్ని అభివృద్ధి జరుగుతూ ఉంది. ఓన్లీ బటన్ నొక్కే కార్యక్రమం కాదు. అభివృద్ధి రోడ్లు అయితేనేమి, ప్రాజెక్టులు అయితేనేమి, ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితేనేమి, సాఫ్ట్వేర్ కంపెనీలు అయితేనేమి, మనకు చిన్న రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు లో బడ్జెట్లో వచ్చిన ప్రభుత్వాన్ని ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక స్థాయికి తీసుకొని ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దాని తర్వాత కూల్చివేతల ప్రభుత్వం వచ్చింది, దాని తర్వాత లంచగొండి ప్రభుత్వం వచ్చింది, దౌర్జన్య ప్రభుత్వం వచ్చింది, మనకుండే వనరులని అమ్ముకునే ప్రభుత్వం వచ్చింది. ప్రజలు బుద్ధి చెప్పి వాళ్లకు నూట అరవై నాలుగు సీట్లు మనకు తెలుగుదేశం పార్టీకి అంటగా కూటమి ప్రభుత్వానికి మెజార్టీ ఇచ్చి భారీ మెజార్టీ, భారీ విజయాన్ని చేర్చడం జరిగింది. కాబట్టి మా మీరందరూ మీ ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని అన్ని సంక్షేమాలు చేయాలని, అన్ని అభివృద్ధి చేయాలని, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, భావి తరాల భవిష్యత్తును నిలబెట్టాలని డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా రాత్రింబగలు కష్టపడి శ్రమించి పనిచేయడం జరుగుతూ ఉంది. ఒక విజన్ కలిగిన నాయకుడు, ఒక విజన్ కలిగిన లీడరు. పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చే దానికి బడుగు బలహీన వర్గాల ముస్లిం మైనార్టీ సంక్షేమ సంక్షేమాల కోసము కష్టపడే పార్టీ మాదిరిగా ఆయన నవతరాన్ని, నవయుగాన్ని ఏర్పాటు చేసుకొని యువకులను పార్టీకి పెద్ద స్థానం ఇస్తూ, పెద్దపీట వేస్తూ, కార్యకర్తలకు కూడా అండగా నిలబడుతూ ఈరోజు సభ్యత్వ కార్యక్రమం కోటి కోటి మంది సభ్యత్వాలు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. సభ్యత్వం ఉండేటోళ్లకు ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగితే పది లక్షల రూపాయలు పార్టీ తరఫున మనకు పేదలకు వచ్చే సభ్యు సభ్యులకు వచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉంటూ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసము, మన ప్రజల భవిష్యత్తు కోసము మన పార్టీకి అండగా నిలబడి మన చంద్రబాబు నాయుడు గారు అందరూ ఆశీర్వదించాలని, ఆయన ప్రభుత్వం చిరస్థాయిగా ఉండే విధంగా మనం పనిచేయాలని చెప్పి నేను ప్రజలకు అందరూ తెలియజేసుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.